మంచి లావెండర్ షేడ్ అండి. అసలు ఈ కలర్ కాంబినేషన్ అయితే అసలు చాలా బాగుందండి. పదే పదే చెప్తున్నాను కదా, అంటే అంత బాగుందన్నమాట ఈ కలర్ కాంబినేషన్. సో మీకు స్క్రీన్లో ఎలా కనిపిస్తుందో కానీ బయట మాత్రం చాలా ఎక్సలెంట్గా ఉందండి. సో ఇదనమాట శారీ. సెకండ్ వన్ వచ్చేసి ఇది బ్లౌజ్ అండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయొచ్చు. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8523805269 అండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండి. పింక్ లవర్స్ కోసం పింక్ అనమాట. Pink and white combination. ఈ శారీ కూడా సూపర్ అంటే సూపర్గా ఉందండి. సో ఏది తీసేసే కలర్ లాగా అయితే లేదండి, అంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే. సో ఇదొక కలర్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్లూ అండి. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సో ఇదొక కలర్ కూడా అవైలబుల్లో ఉందండి. సూపర్ అంటే సూపర్గా ఉందండి కలర్ కాంబినేషన్. శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 399 రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. చాలా బాగుందండి ఈ కలర్ కాంబినేషన్ కూడా. సో 4 కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి 399 రూపీస్లో. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8523805269 అండి. ఈ నెంబర్కి మీరు స్క్రీన్ షాట్ తీసి పిక్ అనేది సెండ్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి బనారసి పట్టు అండి. చాలా మందికి ఈ శారీస్ తెలిసే ఉంటుందండి. మనకి చాలామంది ఏంటంటే మన కస్టమర్స్కి అయితే తెలుసండి ఈ శారీస్. సో వీటిని లేస్ కూడా వేసుకుంటున్నారు. చాలా బాగుంటుంది, చాలా లైట్ వెయిట్ అనమాట బనారసి శారీ. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. మంచి బ్రొకెట్లో మంచి డిజైన్లో పళ్ళు అనేది వచ్చిందనమాట. మంచి pink colour and copper sulphate blue colour అండి. అండ్ ఈ విధంగా శారీ మొత్తం ఈ విధంగా డాట్స్తో వస్తుందన్నమాట. ఇదంతా జరీ అండి, ప్రింట్ అయితే కాదు. శారీ అయితే ఈ విధంగా ఉంటుందండి. మంచి పట్టు లుక్లో ఉంటుందన్నమాట శారీ. ఈ విధంగా గ్యాప్ బోర్డర్ స్టైల్లో ఉంటుంది. శారీ మొత్తం కంప్లీట్గా ఇదే విధంగా ఉంటుందండి. మంచి లైట్ వెయిట్ శారీ, బనారసి శారీ అయినా సరే మంచి లైట్ వెయిట్తో వచ్చిన శారీ అనమాట. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది. సో ఇదనమాట శారీ అయితే మంచిగా డిజైన్ చేసుకోవచ్చు అండి. అలాగే ఇలాంటి శారీస్కి లేస్ కూడా వేసుకుంటున్నారనమాట. సో అవి కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది శారీ అయితే. లుక్ వైజ్ కూడా చూడొచ్చండి, చాలా బాగుంటుంది. సో ఇలా ఉంటుంది అనమాట శారీ. అండ్ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ చూసిద్దాం. బ్లౌజ్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. సో ఇది బ్లౌజ్ చాలా బాగుందండి. మంచి మనకి బార్డర్ పార్ట్ ఏ విధంగా ఉందో సో ఆ కలర్లో బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఈ విధంగా మనకి బనారసి పట్టు టైప్లో ఉంటుందన్నమాట బ్లౌజ్. ఇది బ్లౌజ్ అయితే చాలా బాగుందండి. మన శారీలో ఉన్న పార్ట్ కొంచెం తీసేసి బ్లౌజ్ వేసుకుంటే మంచి డిజైనర్ బ్లౌజ్ అయితే అవుతుందండి. చాలా బాగుంటుంది. చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఈ విధంగా ఉంటుందండి.
ఈ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 1650 అండి, ఫ్రీ షిప్పింగ్. చాలా అంటే చాలా బాగుంటుందండి, పట్టు లుక్లా ఉంటుందండి. ఇదంతా జరీ అనమాట, ప్రింట్ అయితే కాదు, ఇదంతా జరీ అనమాట. బెనారసి పట్టు టైపు, చాలా స్మూత్ ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే, చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్. సో ఇదైతే సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్లో ఉంది. శారీ కాస్ట్ వచ్చేసి జస్ట్ 1650 అండి, ఫ్రీ షిప్పింగ్. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8523805269. సో ఇది ఒక శారీ అనమాట, కొంచెం రిచ్ లుక్లోనే ఇంకొక శారీ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది, మంచి జరీస్తో వస్తుంది అనమాట శారీ అయితే. హాయ్ అండి అంబికా గారు. మంచి చెక్స్తో వస్తుందండి ఈ శారీ అయితే, చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి రాయల్ లుక్ ఉండే శారీస్ అనమాట ఇవైతే నాకు తెలిసి. శారీ ఒకసారి చూసేద్దాం కంప్లీట్గా ఎలా ఉంది ఏంటనేది. గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పాట అండి, మంచి కలంకారీ డిజైన్తో వచ్చిందనమాట. చాలా బాగుంటుంది, చాలా రిచ్ లుక్ ఉంటుంది అనమాట ఈ శారీ అయితే. శారీలో ఉన్న బాడీ పార్ట్ వచ్చేసి 2 in 1 షేడ్లో ఉంటుందండి. గ్రీన్ అండ్ ఈ విధంగా గోల్డిష్ కలర్లో ఉంటుంది. అలాగే మస్టర్డ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో ఉంటుంది. అవునా అండి, thank you అండి చెప్పినందుకు. చాలా బ్లర్గా ఉందండి.